అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులు ఏవైతే ఉన్నాయో పన్నెండు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పన్నెండు వందల కోట్ల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. ఇక నిన్నటి నుంచి కూడా రైతులకైతే ఇన్పుట్ సబ్సిడీ కింద, అంటే ఉచిత పంటల బీమా కింద ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ అవుతున్నాయి. అంటే వారు వేసినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అయితే పడుతూ ఉందన్నమాట. కాబట్టి ఒకసారి మీరందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక ఈరోజు ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే పడుతున్నాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల నుంచి కూడా నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రైతులందరికీ కూడా గతంలో ఎవరికైనా ఈ ఉచిత పంటల బీమా డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా ప్రస్తుతానికైతే జమ అవుతున్నాయి. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఈ ఉచిత పంటల బీమా డబ్బులు వస్తుందా రాదా అనేది కూడా తెలుసుకోండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి అకౌంట్లు అయితే చెక్ చేసుకుని, ఒకవేళ రాకపోతే కనుక మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రాన్ని సందర్శించి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా మీరు ఈ డబ్బులు అయితే తీసుకోవచ్చు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.